అజ్ఞానాన్ని ఎండగడదాం రండి. దేవుని సేవకులైన వారిని అరే ఒరే ఇరే అంటూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీకు అసలు భయము, భక్తి, గురువు, దైవం మీ నాన్న నీకు నేర్పించలేదా? సర్వలోక జగద్రక్షకుడైన యేసుక్రీస్తు వారిని భిక్షగాడు భిక్షగాడే అంటూ నోటికొచ్చినట్లు వాగేస్తావా? చాలా హీనపరుస్తూ చాలా హీనపరుస్తూ యేసయ్యను భిక్షగాడు అన్నాడండి. యాచకుడు అయ్యా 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 బాబు భిక్షం బాబు, ఒక్క రూపాయి ఒక్క రూపాయి. ఏసైని ఖండాంతరాలకు తీసుకెళ్ళింది నేనే, పాటలు రాసింది మేమే, ఏసైని గొప్ప చేసింది మేమే, ఏసై కోసం పీక కోసేసుకుంటా అన్నాడండి.
Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రండి, అనేక వార్తా విశేషాలు తెలుసుకుందాం. అంత మాత్రమే కాదండి, ఆధ్యాత్మికమైనటువంటి మంచి సుబోధనలు, చక్కటి సాక్ష్యాలు, మీ జీవితాలను ప్రభావితం చేసి రక్షించేటువంటి రక్షణ సువార్త, మంచి మంచి వర్తమానాలు ఈ ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం.
తమ్ముడు ప్రసన్న బాబుకి పిచ్చి బాగా ముదిరినట్టుగా ఉందండి. ఏదేదో ఏదేదో మాట్లాడేస్తున్నాడు, పోస్టులు పెట్టేస్తా ఉన్నాడు. సరే, ఎందుకు పోని వీళ్ళ జోలికి పోవడం ఎందుకు, వాళ్ళే సత్యం తెలుసుకుంటారు ఒకనాడు, వదిలేద్దాం అని నేను భావించిన రోజుకో పోస్ట్ పెడుతూ తప్పు చేస్తూ దాన్ని సమర్థించుకునే ప్రయత్నంలో మరలా నన్ను విమర్శించంతట వాళ్ళ మీరు అన్న అహంకారంతో మరలా మరలా ఇతను పోస్టులు పెడుతూనే వస్తున్నాడండి. అందుకే నేను మరొకసారి ప్రసన్న బాబును గూర్చి, అతని మాటలను గూర్చి, అతని అజ్ఞానాన్ని బయట పెట్టడానికి నేను మరొక పోస్టు మీ ఎదుటకు తెస్తున్నా. రెండు మూడు విషయాలు నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నానండి. ఒకటి, త్రిత్వ సిద్ధాంత ప్రతిపాదనను ఇతను తిరస్కరించాడు. వీలైతే మీకు ఆ క్లిప్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
ఈరోజు నేను ఇస్తున్న పిలుపు ఏంటంటే పిల్లలారా, ఈ త్రిత్వ సిద్ధాంతాన్ని బోధించే వాళ్ళు ఎక్కడ మీకు కనబడినా ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్లు ఇవ్వండి. వద్దు, ఆగకండి. మీరు ఆగడానికి వీలేదు. ఎందుకంటే తెలుసా, ఈ kreesthu తండ్రిని కుమారుని ఒప్పుకొని దొంగ సిద్ధాంతాలను ప్రజల మధ్య ప్రవేశపెడుతున్నారు.
సరే, తిరస్కరించవచ్చు, తప్పులేదు, నీ ఒపీనియన్ నువ్వు చెప్పు, తప్పులేదు. కానీ బీఓయుఐకి సంబంధించిన పిల్లలను ఉసిగొలుపుతున్నాడండి.
వద్దు, ఆగకండి. మీరు ఆగడానికి వీలేదు. ఎందుకంటే తెలుసా, ఈ kreesthu తండ్రిని కుమారుని ఒప్పుకొని దొంగ సిద్ధాంతాలను ప్రజల మధ్య ప్రవేశపెడుతున్నారు.
Kreesthu విరోధులుగా మారుస్తున్నారు వాళ్ళందరినీ. తండ్రిని కొడుకుని ఒప్పుకోవాలి, తండ్రిగా యెహోవాను ఒప్పుకోవాలి, కుమారుడిగా Kreesthu ను ఒప్పుకోవాలి, లేదంటే వాడు విరోధి. అలా విరోధులుగా చాలా మంది Bible లో లేని వాక్యాలను చూపించి వీళ్ళు వీళ్ళు చాలా భయంకరంగా ఈ త్రిత్వ సిద్ధాంతానికి వీళ్ళు పునాది వేశారు. విరోధులైన వాళ్ళు దహించబో తీక్షణమైన అగ్ని ఉంది కాబట్టి చాలా మంది అగ్నికి ఆహుతైపోతారన్న బాధతో క్రైస్ట్ Church పిల్లలారా, Bible Open University India International విద్యార్థిని విద్యార్థులారా, మీరు ఈ త్రిత్వ సిద్ధాంతవాదులు ఎక్కడ కనబడినా సరే ఖచ్చితంగా వాళ్ళు కౌంటర్ ఇవ్వండి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారు అనే నిజాన్ని ప్రజల నుంచి విపరీతంగా తీసుకుని వెళ్ళండి. ఎందుకు తెలుసా? వేల సంవత్సరాల నుంచి అబద్ధాన్ని పాతేశారు ప్రపంచంలో. ఇప్పుడు మరలా మనం కంకణం కట్టుకున్నాం దీన్ని బయటకు తీసుకురావాలని. కమాన్, మనమే చెప్దాం.
నా చేత కాదురా బాబు, నేను మాట్లాడలేకపోతున్నాను, సరిగా జవాబు చెప్పలేకపోతున్నాను. ఈ త్రిత్వ సిద్ధాంతానికి ఎవరు మాట్లాడినా మీ చెవుల్లో పడితే వెంటనే స్పందించి వాళ్ళకి ఆన్సర్ చేయండిరా అంటూ పిల్లల కాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేశాడు తమ్ముడు ప్రసన్నబాబు. త్రిత్వ సిద్ధాంతం అంటే ఏమీ లేదండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలుగా వారు మనకి కనబడుతున్నారు. ఆయన ఒక్కడే, ముగ్గురు సమానమే అన్నదే త్రిత్వ సిద్ధాంతం ముఖ్య ఉద్దేశ్యం. మరి పిడి సుందరరావు గారి బోధనలో, బీఓయుఐ బోధనలో సారాంశం ఏంటండి? తండ్రి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, కుమారుడు కాస్తంత తక్కువ, పరిశుద్ధాత్మ ఇంకా కాస్త తక్కువ, ముగ్గురుగా ఉన్నారు. That's it. మరి మీరే తెలుసుకోండి. బీఓయుఐకి సంబంధించిన యవనస్తుల్ని నేను ప్రేమతో హెచ్చరిస్తున్నా. ఒకవేళ మీరు మా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా నాకు పర్వాలేదు. మీరు ఎప్పటికైనా సత్యాన్ని తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ మధ్యకాలంలో ప్రవీణ్ గారి విషయంలో నేను తటస్థంగా మాట్లాడాను, వారికి గౌరవిస్తూ రెస్పెక్ట్ ఇస్తూ ఎన్నో పోస్టులు మాట్లాడాను. చివరిలో ఒకవేళ సాతాను ఆయన అలా వాడుకుందేమో అన్న ఉద్దేశాన్ని కాస్త అస్పష్టంగా బయలుపడిన ఒక విషయాన్ని కొందరు నాతో చెప్పిన విషయాన్ని ప్రస్తావన చేస్తే టపటప టప టప ఒక వంద రెండు వందల మంది అన్సబ్స్క్రైబ్ అయ్యారండి. ఏం పర్వాలేదు, మళ్ళా నెలలోనే డబల్ అయ్యారు. కనుక సత్యం ఎప్పుడూ పరిమళిస్తుందండి. సత్యం ఎప్పుడు కూడా చక్కగా ప్రజల్ని ఆకర్షించుకుంటుంది. ఎప్పటికైనా జ్ఞానవంతులైన ప్రజలు సత్యం వైపే మళ్ళుకుంటారు. ఇది వాస్తవం. నీరు పళ్ళమెరుగు అన్నట్లుగా విద్యావంతులు, వాక్యానుసారంగా జీవించేవారు ఖచ్చితంగా సత్యాన్ని ప్రేమిస్తారు, సత్యానికి ఆకర్షించబడతారు. నేను మీతో సత్యమే మాట్లాడుతున్నాను. ఎందుకంటే నా దేవుడు, మన దేవుడు యేసయ్య సత్యదేవుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, పవిత్రుడు, నిత్యజీవం కలిగినటువంటి వాడు, నిత్యజీవ ప్రదాత.
ఏముండో తెలుసా? నిత్య జీవమునిచ్చే వ్యక్తిని నిత్య జీవ ప్రదాత, సమాధానకర్త. మనందరికీ నిత్య జీవం ఇస్తుంది ఎవరు? ఏసునాయన. ఏసునాయన నాకు నిత్య జీవం ఇచ్చాడు అని నిత్య జీవానికి వారసులైన వారు కామెంట్ రాయండి. నేను నిత్య జీవానికి వారసుణ్ణి, యేసయ్య నాకు నిత్య జీవం అనుగ్రహించాడు అని ధైర్యంగా బాప్తిస్మము పొంది ప్రభు బిడ్డగా జీవించేవారు ప్రతి ఒక్కరూ ఈ కామెంట్ కింద వ్రాయండి. ఇక రెండో విషయం ఏంటంటే, సరే నేను గతంలో పీడీ డాడీకే నేను ఒక ఛాలెంజ్ విసిరానండి ప్రేమతో, ఆయన్ని రెస్పెక్ట్ ఇస్తూనే, పెద్దవారు నా తండ్రి సమానులు, అంకుల్కి నేను ఒక ఛాలెంజ్ విసిరాను. ఏముండ వీళ్ళంతా పిల్లబచ్చాలండి, ప్రసన్న బాబు అయినా సంతోష్ కుమార్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా పిల్లలు నా దృష్టిలో. ఇక మిగిలిన వాళ్ళంతా మీరు ఇక నా దృష్టిలో ఎలాగుంటారో మీరే ఆలోచించుకోండి. వాళ్ళ కింద నేను ఎదుర్కోవాలని కోరుకునే వ్యక్తి ఎవరంటే అంకులే, పిడి సుందర్రావు అంకుల్ని నేను ఎదుర్కొని మాట్లాడాలి అని నేను మాట్లాడాను. మీకు తెలుసో లేదో, కనీసం నేను సేవలోకి వచ్చిన కొత్తలో, అంటే కనీసం ఒక ఇరవై ఏళ్ల వయసులోనే, ఆ కాలంలోనే, కనీసం ఒక పాతిక సంవత్సరాల క్రితమే, ఒక ముప్పై సంవత్సరాల క్రితమే సుమారుగా ఒక ఉత్తరం కూడా వ్రాశాను. మీ బోధనలు తప్పు, మీరు పిలిస్తే మీ దగ్గరకు వచ్చి కూర్చొని మీతో ముచ్చటించడానికి లేదా చర్చించడానికి నేను రెడీ. <laughs> ఏముండే అప్పుడు నా వయసు బహుశా ఇరవై. నేను మరొక పోస్టు చూశాను. ఈయన షార్ట్ మెసేజ్లో ఒక డజన్ మంది ఫోటోలు దాకా వేశాడు. ఏదో వీకేఆర్ ఫోటో ఉన్నట్టుంది, హనీ జాన్సన్ ఫోటో ఉన్నట్టుంది, నా ఫోటో ఉంది, బిబు గారి ఫోటో ఉంది, ఇంకెవరో మొత్తానికి ఇంకా చాలామంది విశ్రా విశ్రాంతి క్రిస్టియన్ ఇట్లా కొంతమంది ఫొటోస్ వేసి ఆయన ఓ ఇక ఇంకా అలవాటే కదా, వీరుడు సూర్యుడిలాగా యాక్షన్లు చేస్తూ గొంతు చించుకుంటూ ఏదేదో మాట్లాడేశాడు తమ్ముడు ప్రసన్న బాబు. మాట్లాడేస్తూ అసలు ఏసై నేను తక్కువ చేయటం ఏంటి, ఏసై అంటే అసలు నాకు ఎంత ఇష్టం, అవోహో ఆహో, ఏసైని ఖండాంతరాలకు తీసుకెళ్ళింది నేనే, పాటలు రాసింది మేమే, ఏసైని గొప్ప చేసింది మేమే, ఏసై కోసం పీక కోసేసుకుంటా అన్నాడండి. ఈ వీడియో ప్రసన్న బాబు దగ్గర కూడా వెళుతుంది, ఆయన కూడా చూస్తాడు నాకు తెలుసు. చూశాడు కదా, చూస్తేనే నా ఫోటోను కూడా యాడ్ చేశాడు. ఆయన భావన నుంచి మాత్రం ఆయన తన తప్పును తాను సమర్థించుకునే ప్రయత్నమే చేస్తూ వస్తున్నాడు. ఇక్కడ మీకు రెండో పాయింట్లో చెప్పదలుచుకుంది అది, ఏసై కోసం పీక కోసేసుకుంటాడంట. ఏ తమ్ముడు ఒకసారి కోసుకో చూద్దాం, పీక దాకా అక్కర్లేదు, చిటికిన వేలు కొంచెం కోసుకో చూద్దాం, చిటికిన వేలు కోసుకో చూద్దాం ఏసు కోసం.
మాటలు కోటలు దాటుతాయంట, చేతలు గడపలు దాటవంట. BOUI వారి మేకపోతు గాంభీర్యం తప్ప ఏమీ లేదు అక్కడ. ఓ నేను అది చేసేస్తా, ఇది చేసేస్తా, ఛాలెంజ్లు విసిరాం, అది చేసాం, ఇది చేసాం. అసలు ఎవరితోనైనా డిబేట్ చేసి కూర్చుని మాట్లాడింది ఒక వీడియో పెట్టండి చూద్దాం. ప్రసన్న బాబు, మీరు కానీ మీ డాడీ కానీ ఎవరితో మీరు డిబేట్ చేశారు కూర్చుని? ఎన్ని గంటలు చేశారు? ఎక్కడుంది? ఒక్కటి చూపించండి చూద్దాం. ఏమీ లేదు. మళ్ళీ భూమి పుట్టక ముందు నుంచి మేమే kreesthu వారసులం, kreesthuకు అబ్బో యోధులం, వీరులం, శూరులం, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు వీళ్ళు. కోసేసుకుంటాడంట ఏసై కోసం.
ఖండాంతరాలు దాటింది నా యేసు కీర్తి అని. అరే నా పుట్టినరోజుకి దించావురా ఆ పాట. నన్ను యేసు దగ్గర చెడ్డోని చేస్తారే, నీకంటే ఎక్కువ గౌరవం రా. అవసరమైతే యేసు కోసం పీకైనా వదిలేస్తాను నేను, ప్రాణమైన వదిలేస్తాను. నా యేసు అంటే అంత పిచ్చి నాకు. ఎందుకన్నాడో అర్థం పర్థం తెలియకుండా వ్యంగ్యంగా మాట్లాడేది గొప్పడు అనుకున్నావా? అవునులే, నువ్వు గొప్పడు అనుకుంటా. నీ నాలుగు గోడల మధ్య నీ గొప్పతనరే. నేను ఎక్కడ తెలుసా? జనారణ్యం, ప్రజలలో స్వైర విహారం చేసేవాళ్ళం, అడిగేవాళ్ళం, ప్రశ్నించేవాళ్ళం. రారా ఎవడైనా Bible తప్పు ఉంటే ఆయన అని పిలిచేవాళ్ళం. నీలా యూట్యూబ్ లో కూర్చొని వీళ్ళు వక్రీకరించేవాళ్ళు కదండి. నిజాలు వీళ్ళు కొంచెం పూర్తిగా దాన్ని ఎందుకు ఆ మాట మాట్లాడు, దాని వివరణ ఏంటి?
అరే అంత ప్రేమ ఉన్నవాడు అయితే అయ్యయ్యో ఈ మాటలు ఎట్లా మాట్లాడావు? ఖచ్చితంగా నేను ఇప్పుడు చూపించే పాయింట్ మూడో విషయంలోకి వెళ్దామండి. ఆ మూడో విషయాన్ని ఖచ్చితంగా ప్రసన్న బాబు నేను ఫ్లోలో మాట్లాడాను, తప్పు, తప్పే, ఫ్లోలో వచ్చింది, నా ఉద్దేశం అది కాదు అని ఆయన చెప్పి తీరాలి. అప్పటి వరకు క్రైస్తవులు ఎవరు కూడా అతని పోస్టులు చూడకండి. చాలా హీనపరుస్తూ చాలా హీనపరుస్తూ ఏసయ్యను భిక్షగాడు అన్నాడండి. అంటే ఎవర్రా బాబు భిక్షగాడు ఎవరు? నువ్వు ఒక భిక్షగాడివి, మీ తండ్రి గారు ఒక భిక్షగాడు, ఇంకా మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళంతా భిక్షగాళ్ళు. నా యేసయ్య భిక్షగాడు కాదు, నా యేసయ్య పరిశుద్ధుడు, నా యేసయ్య సృష్టికర్త, నా యేసయ్య దేవుడు. అసలు ఏమన్నా బుద్ధి, జ్ఞానం, ఆలోచన, బుర్ర ఏమన్నా ఉందా మీకు? నా యేసయ్య శ్రీమంతుడయ్యుండి, ఐశ్వర్యవంతుడయ్యుండి, ధనవంతుడయ్యుండి మనలను దారిద్ర్యత నుండి విడిపించడానికి, మనలను ఐశ్వర్యవంతులుగా చేయటానికి తను తాను రిక్తునిగా చేసుకుని దరిద్రుడుగా ఈ లోకంలోనికి దిగి వచ్చాడు. ఈ సత్యం తెలుసుకోరా దరిద్రుడా ప్రసన్నబాబు, ఈ సత్యం ముందు తెలుసుకో. ప్రసన్నబాబు తమ్ముడు, నీకు అసలు ఏమైనా ఆలోచన ఉందా? జ్ఞానం ఉందా? నువ్వు మాట్లాడిన తప్పులు సరిదిద్దుకోవటానికి యేసు ప్రభుని ఇంత మాట అంటావా? భిక్షగాడు నిరూపిస్తా రండి, భిక్షగాడో కాదో ఏమండోయ్, నేను చెప్పే ప్రతి మాటకి నా దగ్గర ఆధారం ఉంది. వీడియో కూడా మీకు ప్లే చేస్తా, ఆవేశపడబాకండి. కొంతమంది ఎక్కడన్నాడన్నా, ఎప్పుడన్నాడన్నా అంటూ కామెంట్లు రాయకండి. చూడండి, వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అప్పుడే ఆవేశపడబాకండి, ఆలోచించండి. ఇప్పుడు నేను నా స్వార్థం కోసం మాట్లాడుతున్నానా? నన్ను ఏమన్నా అన్నాడు ఆయన? నన్ను ఎప్పుడు ఏమనలేదు.
మరి నేను ఎందుకు ఆయన్ని ఆవేశపడి ఎందుకు మాట్లాడాలి? ఏసైనా అన్నాడు గనక మనందరం ఎందుకు ఆవేశపడతాం? మనల్ని అంటున్నా ఊరుకుంటాం, ఏసునాయన అంటే ఊరుకుంటామా? ఊరుకోం కదా. బయట వాడన్నా ఊరుకోం, ఇంట్లో వాడన్నా ఊరుకోం. ఎందుకని? ఆయన దేవుడు. అసలు ఆయన్ని ప్రశ్నించడానికి నువ్వెవరివి? నీకేం రైట్స్ ఉన్నాయి? భిక్షగాడని ఎట్లా మాట్లాడతావు? ఎవరో ఒక వ్యక్తి, మూడు అంశం ఇదండి, ఎవరో ఒక వ్యక్తి అనా ఏసైని తక్కువ చేసి మాట్లాడావని మేము ఫీల్ అవుతున్నాం అన్నట్టుగా ఏదో రాశాడు. దాన్ని చదువుతూ ఏసై నేను తక్కువ చేశానా, తక్కువ చేసి ఆయన ఏదో భిక్షం ఎత్తుకు అడుక్కున్నాడు, నిశ్చయం ఇచ్చాడు అన్న ప్రస్తావనలో ఆ ప్రస్తావన చేస్తూ, అరే నేను ఈ మాట అంటేనే మీరు ఇట్లా అంటున్నారేంటి, ఆయన భిక్షగాడో కాదో రండి నేను నిరూపిస్తారండి, భిక్షగాడో కాదో మీరే తేల్చుకుందరు రండి, ఆయన భిక్షగాడు నేను నిరూపిస్తారండి అని హెబ్రీ పత్రిక దగ్గరకు తీసుకొచ్చాడండి. ఈ మూడో విషయాన్ని కొంచెం క్లియర్గా జాగ్రత్తగా వినండి. కొంచెం సమయం తీసుకున్నా సరే మీరు ఖచ్చితంగా విని తీరాలి. జ్ఞానులమని చెప్పుకుంటూ విర్రవీగే వీరి యొక్క అజ్ఞానాన్ని ఎండగడదాం రండి. హెబ్రీ పత్రికలోకి వచ్చి ఆయన ఏం చెప్తున్నాడో ఏంటో చూద్దాం. అందుకంటే ముందుగా ఈయన చెప్పింది ప్లే చేయనా, అప్పుడు కాస్త మీకు మనశ్శాంతిగా ఉంటుంది కదా. చూడండి,
నిత్యత్వం గురించి మాట్లాడుతూ యేసు ప్రభు వారికి నిత్యత్వం దేవుడు పెట్టిన భిక్ష అన్నారు. యేసు ప్రభు వారు అంత తక్కువైన వారా? ఏమంటే మళ్ళీ ఇదో కొత్త ప్రశ్న అన్నారు. అవును, యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. యేసుక్రీస్తు వారు కి తండ్రి భిక్ష పెట్టారు. అయితే ఇప్పుడు మీకు సరైన మాట చూపించాలి అని తప్పదు. మరి హెబ్రీ పత్రిక చూడండి. మరి మీరు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం. ఇప్పుడు ఇలా మాట్లాడితే యేసు ప్రభు బిచ్చగాడా అని అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. అంటే ఇప్పుడు నిజంగా బిచ్చగాడో కాదు మీకు చూపిస్తాను ఇప్పుడు. యేసు ప్రభు వారు ఈ మాట కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవాని కంటే ఈయన రక్షించుకోలేడా? యేసు ప్రభు తండ్రితో సర్వశక్తిమంతుడు, ఆయనతో సమానుడు అని మనం అనుకుంటున్నాం కదా. ఓకే, సమానుడిగా సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి, సమానుడిగా దేవుడు ఉంచాడు తండ్రి. ఆ ఉంచినప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు? తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ఏం చేశాడట? ప్రార్థనలు. యాచన అంటే ఏంటి చెప్పండి? యాచన అనే పదం ఏంటి చెప్పండి? యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్. యాచన అంటే యాచించడం అంటే బెగ్గింగ్.
చూశారు కదా. ఇప్పుడు మనము హెబ్రీ పత్రిక దగ్గరకు వచ్చి దీని వివరణ ఏంటి అన్నది చూద్దాం. ఇంకొకసారి గనక ఏసయ్య నా ఏసయ్యని గూర్చి తప్పుడు కూతలు కూస్తే నువ్వు పీక కోసుకుంటావో, చేయి కోసుకుంటావో, కాలు కోసుకుంటావో, ముక్కు కోసుకుంటావో నాకు తెలియదు, కానీ నీ నాలుక తెగ్గోస్తా వాక్య ఖడ్గం చేత, గుర్తుంచుకో తమ్ముడు. మరొకసారి చెప్తున్నా, నీ నాలుక తెగ్గోస్తా వాక్య ఖడ్గం చేత, గుర్తుంచుకో, మైండ్ it. హెబ్రీ పత్రిక నుండి ఐదవ అధ్యాయంలో ఏడవ వచనం మీకు మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నానండి.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలిగిన వానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరించబడ్డాడు బడెను లేక. ఈ మాట చూపించి ప్రధానమైనటువంటి బెగ్గరంట ఆయన, మొదటి బెగ్గరంట. ఇంకేదో చాలా మాట్లాడాడంటండి, అదంతా నేను చూడలేదు. ఓబీసీసీలో పోస్ట్ చేసినటువంటి ఏదో ఒకటి రెండు నిమిషాలు మాత్రమే నేను విన్నా. ఆయన అన్నాడు ఇంకా చాలా మాట్లాడాడని. ప్రసన్న బాబు, నువ్వు చూసావా యేసు ప్రభు వారు బెగ్గింగ్ చేస్తుంటే? నువ్వు చూసావా? మీ డాడీ చూసారా ఏసై బెగ్గింగ్ చేస్తుంటే? ఒకటి క్షమించండి, కొంచెం కఠినంగా ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నాను, తప్పట్లేదు, నాకు కోపం వస్తుంది నా ఏసై ఉన్నాడు కనుక. అదే లోకస్తులు అన్నారండి, మతోన్మాదులు అంటారండి, మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు నా దృష్టిలో. మ్యాక్సిమం kreesthu ఎవరో తెలిసి kreesthu బిడ్డగా జీవిస్తూ kreesthuను ఆధారం చేసుకొని బిల్డింగులు కట్టి ఆఫీసులు కట్టి లక్షలు సంపాదించుకొని కోట్లు తొడుక్కుంటున్నాడే, దాచుకుంటున్నాడే బ్యాంకులో, ఇవన్నీ ఎక్కడవి? ఏసునాయన ఇస్తేనే, ఏసునాయన ఇచ్చినవే. మళ్ళీ ఆయన్ని ఆయన్ని బెగ్గరంటావా? ఆయన బెగ్గింగ్ చేశాడంటావా? మూర్ఖుడా! ఇంతకీ నువ్వు చూసావా? మీ తండ్రి గారు చూసారా? మీ తాత చూశాడా ఏసునాయన బెగ్గింగ్ చేయటం? ఎవరు చూసారండి? సరే అన్న, Bible లో రాసి ఉంది, Bible లో యేసుప్రభు వారి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇది. జాగ్రత్త వినండి, వీళ్ళ అజ్ఞానాన్ని బయట పెడదాం రండి, జాగ్రత్తగా ఆలోచించండి. యేసు ప్రభు ఇచ్చిన డైరెక్ట్ స్టేట్మెంట్ ఇది కాదు. వాస్తవంగా ఎవరు చెప్పారు ఈ మాట? ఎవరు రాశారు? పౌలు గారు రాశాడు. పోనీ పౌలు గారు ఏమైనా చూశాడా? ఆయన చూడలా. ఒక ఒకవేళ ఆ కాలానికి చెందినవాడైనా ఆయన జీవించి ఉన్నప్పుడు యేసువారితో ఎలాంటి సంబంధం ఆయనకి లేదు. పౌలు చూడలా, మాట్లాడే ప్రసన్న బాబు చూడలా, పోనీ వాళ్ళ బాబు చూడలా, పోనీ వాళ్ళ బాబు బాబు చూడలా, ఈవెన్ మా బాబు చూడలా, మా బాబు బాబు చూడలా, మన బాబులు మన తాతలు మన ముత్తాతలు ఎవడూ చూడలా. ఇది నిజం, Bible లో ఉంది కదండి. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఈ మాట ఖచ్చితంగా తన అనుభవం నుంచి చెప్పింది కాదు, that's clear. హెబ్రీ పత్రికలో ఈ మాట తన అనుభవంతో చెప్పలా. సరే, మన మనకి ఇంకా తర్వాత ఉన్న సోర్స్ ఏంటండి? పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు అన్నది మనకున్న సోర్స్, ఏకైక సోర్స్ ఇదే. పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు, రైట్. అయితే ఏంటంట పరిశుద్ధాత్మ దేవుని అసలు ఉద్దేశం ఏంటి? గిలగిల గిలగిల కొట్టుకుంటున్నావుగా, అసలు నా ఉద్దేశం ఏంటి, నేను చెప్పదలుచుకుంది ఏంటి, దానికి దాన్ని ఆలోచించుకుంటారా అని గొంతు చించుకుంటున్నావు కదా తమ్ముడు.
ఇక్కడ ఉద్దేశం కూడా సరిగా ఆలోచించేయి. ఇదేనా నీ జ్ఞానం అంటే? ఒక మాట ఉంది, తన్ను మరణము నుండి రక్షించగలిగిన వానికి మరణము నుండి ఎవరో ఈయన్ని రక్షిస్తే గాని రక్షించబడడా? యోహాను సువార్తలో యేసు ప్రభు డైరెక్ట్ స్టేట్మెంట్ ఏంటి? నా ప్రాణమును పెట్టుటకును, ఒక్క నిమిషం ఆ వాక్యం కూడా మీకు చూపిస్తానండి, క్లియర్గా ఉంటుంది కదా. నా చేతిలో Bible ఉంది, మీకు వీలైతే Bible ఉంటే చూడండి, లేదా నా మాటలు వినండి. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు. ఇక్కడ మీకేమర్థమైంది? ప్రాణం పెట్టడానికి నాకు అధికారం ఉంది, తిరిగి తీసుకోవటానికి నాకు అధికారం ఉంది అని ముందే చెప్పాడు బ్రతుకున్నప్పుడే. మరి ఇంకా మరణం నుండి రక్షించగలిగినటువంటి వానికి అయ్యా నా నాయన నన్ను బతికించయ్యా, నన్ను ఏం చేసి ఉంటాడండి అసలు అడుగుదాం. సరే అందరూ ఆలోచిద్దాము. ఫన్నీగా అనిపిస్తుంది, బట్ కోపం వస్తుంది, బట్ ఇక్కడ ఏదో ఒక సీక్రెట్ దాగి ఉంది, చెప్పాలన్నటువంటి ఆసక్తి, వినాలనే ఆసక్తి మీకు ఉంది కదా. ఎస్ అనుకుందామండి. బెగ్గింగ్ ఏం చేసి ఉంటాడు? ముందు ఇది క్లియర్ క్లియర్ చేసుకుందాం. మరణము నుండి నన్ను రక్షించు నాయన అని అడగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మరణం మీద ఆయనకు అధికారం ఉంది. మరణం ఆయన పాదాల కింద ఉంది. ఆయన ఎట్లా చెప్తే అలాగా మరణం చేస్తుంది. కనుక మరణం అన్నది పక్కన పెట్టేసేయండి. ఇక ఇప్పుడు యాచన చేశాడు, బెగ్గింగ్ చేశాడు అనుకుని, ఏం బెగ్గింగ్ చేశాడండి? ఏం చేసి ఉంటాడు చెప్పండి? నాయన నా పాపాలు క్షమించు డాడీ, తండ్రి తండ్రి డాడీ, లేకపోతే తండ్రి దేవా, నాయన తండ్రి దేవుడా, పోనీ ఆయన భాషలోనే దేవా నీకంటే నేను కొంచెం తక్కువ, నా పాపాలు క్షమించయ్యా, నా దోషాలు క్షమించయ్యా, ఇలా యాచన చేశాడా? సరే కాదండి. డాడీ నాకు కొంచెం బంగారం కావాలండి, తండ్రి దేవా నాకు కొంచెం ఏదైనా వాహనం కావాలండి, తిరగటానికి ఇబ్బందిగా ఉందండి, కానీ కనీసం మరి చెప్పులు చెప్పులతో తిరగాల్సి వస్తుంది డాడీ, నాకు ఒక వెహికల్ కావాలి, యాచించాడా? ధనం కావాలి యాచించాడా? ఆరోగ్యం కావాలి యాచించాడా? ఏమి యాచించాడు యేసయ్య? ప్రసన్న బాబు కాస్త మైండ్ పెట్టు, బుర్రవాడు. ఊరికే ఆ జుట్టు వెనక ముందు పెంచడం కాదు, మీసాలు తిప్పటం కాదు, కాస్త బుర్రవాడయ్యా తమ్ముడు. కోపం తెచ్చుకోకున్న మాటలకి మరి నాకు కోపం వస్తుంది. నిజానికి నువ్వు నన్ను ఎప్పుడు నన్ను నువ్వు ఎరగవు, నిన్ను నేను ఎరగను. నువ్వెవరో నాకు తెలుసు, నేనెవరో బహుశా నీకు తెలియకపోవచ్చు. కాస్త బుర్రవాడు తమ్ముడు. ఏం యాచన చేశాడు? ఏం బెగ్గింగ్ చేశాడు? బెగ్గింగ్ చేశాడు, బెగ్గరు బెగ్గింగ్ చేశాడు, ప్రధానమైన బెగ్గరు బెగ్గరు బెగ్గరు. బుద్ధి లేకపోతే సరే. నువ్వు మాట్లాడిన మాటలకి అన్యులు వాటిని పట్టుకొని వాళ్ళు వీడియోలు చేసి యేసుప్రభుని ఇంకా ఎండగట్టారు.
ఏమి యాచన చేశాడు? మనం అనుకుందామండి, ఏమి యాచన చేస్తాడు? ఏమండి, నేను ఒకవేళ అనుకుంటాను, ఒకవేళ యాచకునిలా నీ కొరకు, నా కొరకు, మన పాపాల కొరకు, మన దోషాల కొరకు, మన పిల్లల కొరకు, మన తండ్రుల కొరకు, మన తాతల కొరకు ఆయన యాచించుంటాడు. నాన్న వీళ్ళని క్షమించు తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు. ఇంతకు మించి నాకు వెండి కావాలి, బంగారం కావాలి, వస్త్రాలు కావాలి, వైడూర్యాలు కావాలి, ఇల్లు కావాలి, వాకిలి కావాలి అడుగుతాడా? కాదు కదా. యాచకుడని ఎప్పుడు అనాలి? తన కోసం అడిగేవాడిని, తినడం కోసం, కట్టుకోవటం కోసం, ఉండటం కోసం, తను బతకటం కోసం అడిగేవాడిని యాచకుడు అంటారు. ఇతరుల కోసం, ఇతరులు బాగుపడటం కోసం, ఇతరుల ప్రాణ ప్రాణం పోయటం కోసం, ఇతరులకు సాయం చేయటం కోసం అడిగే వ్యక్తిని అతను యా ధోరణి యాచనలా ఉన్న యాచకుడు అనకూడదు, బెగ్గర అనకూడదు, హెల్పర్ అనాలి, సేవియర్ అనాలి. మీకు అర్థమవుతుందండి? బిఓయుఐలో ఉన్న అజ్ఞానం ఇది. అక్షర జ్ఞానం తప్ప ఆత్మ వెలిగింపు వీళ్ళకు ఉండదండి. ఆత్మజ్ఞానం శూన్యం. వీళ్ళు ఏం అర్థం చేసుకోవాలి? యాచనలు చేశాడనే పదప్రయోగం చేయబడ్డా మనం ఏం గ్రహించాలి? ఆయన్ని యాచకుడు అనకూడదు. నిజానికి ఆయన యాజకుడు, ప్రధాన యాజకుడు పోల్చాలనుకుంటే. అర్థమైందండి? Main priest, not a beggar, గుర్తుంచుకో. ఒకవేళ పరిశుద్ధాత్మ ఎందుకు మరి ఇలా వ్రాయించాడు అనేటువంటి కోణంలో కూడా మనం ఆలోచన చేస్తే, మనం కూడా ఇలా యేసునాయనలాగా తగ్గించుకొని మనం కూడా అలాగ తండ్రి దగ్గర ప్రార్థన చెయ్యాలి అని మనకు నేర్పించడానికి పౌలు గారి హృదయంలోకి వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాట పలికించాడు లేక వ్రాయించాడు. అది అంతేగాని ఆయన ఏదో బెగ్గింగ్ చేసేసాడు. వాక్యాన్ని అపార్థం చేసుకుంటున్నారండి మూర్ఖులు. వాక్యాన్ని పాడు చేసేస్తున్నారు, వాడి భావాన్ని పాడు చేసేస్తున్నారు, యువకుల్ని పాడు చేసేస్తున్నారు. రీసెర్చ్ ఛానల్ సెంటర్లని పెట్టి మనగాళ్ళమని జబ్బలు జరుచుకుంటూ మంచి విశ్వాసం కలిగిన వారిని కూడా పాడు చేసేస్తున్నారండి వీళ్ళు. మనం కూడా అలా చెయ్యాలి, మనం కూడా అలా చెయ్యాలా? నిజమేనా? ఇప్పుడు చూడండి, తిమోతికి హెబ్రీ పత్రి పౌలు గారే తిమోతికి వ్రాస్తున్నాడు. ఇప్పుడు ఈ మాట కూడా మీకు చదివి వినిపిస్తా. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ వచనాన్ని మీకు చదివి వినిపిస్తున్నానండి. రాజుల కొరకును అధికారుల కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను.
చూసారా? అది అంటే ఇతరుల కొరకు చేసేది. ఇదేంటిది తనకు ఇప్పుడు. అందుకని మనమందరం బెగ్గర్సమా? యాచనలు చెయ్యాలి, ప్రార్థనలు చెయ్యాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అధికారుల కొరకు, పిఎం కొరకు, సీఎం కొరకు, ఎమ్మెల్యేల కొరకు, ఎంపీల కొరకు, డిపార్ట్మెంట్లు, పోలీస్ డిపార్ట్మెంట్ కొరకు, లాయర్ల కొరకు, డాక్టర్ల కొరకు, యాక్టర్ల కొరకు, అందరి కోసం విజ్ఞాపనలు చేయండి, ప్రార్థనలు చేయండి, యాచనలు చేయండి అని చెప్పబడింది. అంటే మనందరం బెగ్గర్స్ అనే చేస్తే ఇది వీళ్ళకి అర్థమైందండి. కాబట్టి మనందరం కూడా బెగ్గర్సమే. బహుశా ఈ మాట కూడా వాడాడనే ఏదో విన్నాను. విధేయత, వినయము, తగ్గింపు అంటే యాచకుని వలె, అంటే అట్లీస్ట్ సమాజంలో లీస్ట్ పర్సన్ ఎవరంటే యాచకుడు. అడుక్కు తినేవారు లీస్ట్లో ఉంటారు. వాళ్ళు అడిగినంత దీనంగా ఇంకెవడు అడగవు. ఒకవేళ ఫ్రెండ్ని అడుగుతాం, పక్కింటి వాళ్ళు వచ్చి అడుగుతారు, ఇంకోళ్ళు అడుగుతారు, అది కొంచెం కొంచెం అది ఇవ్వండి, లేకపోతే నాకు పది రూపాయలు ఇస్తావా, వంద రూపాయలు ఇస్తా, మళ్ళీ ఇస్తాను ఇట్లా అంటారు. యాచకుడు అయ్యా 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 బాబు భిక్షం బాబు, ఒక్క రూపాయి ఒక్క రూపాయి అంటే ఇక ఇది లీస్ట్ అనమాట. అంటే అంతగా మనం తగ్గించుకొని దేవునికి మనం ప్రార్థన చేయటం నేర్చుకోవాలన్నది పరిశుద్ధాత్మని ఉద్దేశం. మీకు మాదిరిగా ఉండటానికి యేసునాయన చేశాడ్రా ఆయన శరీరంతో ఉన్నప్పుడు. కాబట్టి ఇప్పుడు మీరు కూడా, మనందరం కూడా ఇలాగే చెయ్యాలి అని పౌలు గారు ఇక్కడ క్లారిటీ ఇచ్చాడు. అక్కడ పరిశుద్ధాత్ముడు మాట్లాడితే ఇక్కడ పౌలు గారు కూడా అదే మాటలు మళ్ళా తిమోతికి వ్రాస్తూ చెప్తున్నాడు. ఇది దీని అర్థం అండి. దీన్ని వీళ్ళు అపార్థం చేసుకొని అజ్ఞానంతో, అజ్ఞాన అంధకారంలో కొట్టుకుపోతున్నారంట చూసారా. అట్లా కొట్టుకుపోతూ కొట్టుమిట్టాడుతూ ఎవరు ఈ మధ్య వీళ్ళు పట్టించుకున్న వాళ్ళు లేరు కదా పాపం, ఎవరు ఈ మధ్య పట్టించుకున్న వాళ్ళు లేరు. ఒక కాలంలో ఒక వెలుగు వెలిగారులేండి, అది సుందర్రావు గారు. నేను మళ్ళా చెప్తున్నాను, వారి పట్ల నాకు రెస్పెక్ట్ ఉంటుందండి, ఆయన పట్ల రెస్పెక్ట్ ఉంటుంది, పెద్దవారు, తండ్రి సమానులు. అయితే ఈ మధ్య ఈ పిల్ల బచ్చాలు వచ్చి మీసాలు తిప్పటం, తొడలు కొట్టడం, రకరకాలుగా ప్రయోగాలు చేస్తూ ప్రజలను ఆకర్షించే ప్రయత్నంలో పడ్డారు. ఎందుకని ఈ సోషల్ మీడియాలో పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అందరూ చాలామంది వెలుగులోకి వచ్చేసారు, ఒక వెలుగు వెలుగుతున్నారు ఇప్పుడు. అరే రే మనం ఆరిపోతున్నాం, మనం ఎవరు పట్టించుకోవట్లేదని ఈ మధ్య ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు పోస్టులు చేస్తున్నారు. ఈ పిచ్చి పనులు చేయకండి. Thank you అండి, గాడ్ బ్లెస్ you. మీ అభిప్రాయాలు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you once again, God bless you.
చక్కటి మాటలు, మనకు అవసరమైన మాటలు మన ప్రియులు తెనాలి మండల పాస్టర్స్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు శ్రీ జాన్ బాబు గారు మనకు చక్కటి విషయాలు తెలియజేశారు. అవి మనకు ఎంతో ఉపయోగం. వాటిని గురించి ప్రార్థన చేయటం ద్వారా మన ముందు తరాల వారికి కూడా ఆశీర్వాదం తెచ్చిన వారు అవుతాం. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాటలు అందించిన దైవజనులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. జాన్ బాబు గారు ఎంత ప్రయాసపడుతున్నారండి అసలు మన ప్రాంతానికే ఏమండి, రెండు లక్షల సబ్స్క్రైబర్స్ అండి. చప్పట్లు కొట్టండి. అయ్యా రెండా రెండు దాటిందా? ఏంది అటు కొట్టారు? ఆకలి అవుతుందా? రెండు లక్షల పై చిలుకు సబ్స్క్రైబర్స్ ఉన్నారు Kreesthu విజయానికి. ఇరవై మంది విశ్వాసులు ఉంటే భూమి మీద నడంగా మనం నికరంగా ఎకరం ఉంటే అసలు అరింగంగా ఇరవై మంది విశ్వాసం ఉంటే అసలు మెడ తిరిగిద్దా? రెండు లక్షల పై చిలుకు ఉన్నారండి ఫాలోయర్స్, సబ్స్క్రైబర్స్ అండి. మన ప్రాంతానికే గర్వకారణం Kreesthu విజయం తెనాలి మండలం. కొట్టా పట్ల.
మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.